హైదరాబాద్:ఏఐసీసీ తెలంగాణ వ్యవహారాల మాజీ ఇన్చార్జ్ దీపా దాస్ మున్షీకి ధన్యవాదాలు తెలియజేస్తూ విస్తృత స్థాయి సమావేశ తీర్మానం చేసిన టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. స్థానిక సంస్థల ఎన్నికలలో పార్టీ బలోపేతం, ఏఐసీసీ ఇచ్చిన కార్యక్రమాల నిర్వహణ మీద చర్చ మరియు కులగణన, ఎస్సీ వర్గీకరణ మీద చర్చ జరిపారు. భవిష్యత్ కార్యాచరణ మీద నిర్ణయం తీసుకుందాం. కార్యకర్తల పోరాట ఫలితమే మన అధికారంలోకి వచ్చామని, కాంగ్రెస్ అధిష్ఠానం ఇచ్చిన మాటను నమ్మి ప్రజలు అధికారం ఇచ్చారని అన్నారు మహేష్ కుమార్ గౌడ్. కేసీఆర్ పదేళ్లలో ఇవ్వలేని ఉద్యోగాలు మనం ఏడాదిలో 56 వేల ఉద్యోగాలు ఇచ్చామని అన్నారు మహేష్ కుమార్ గౌడ్. బీఆర్ఎస్ పదేళ్లలో ఇచ్చిన దానికంటే మనం ఏడాదిలోనే ఇచ్చామని అని అన్నారు మహేష్ కుమార్ గౌడ్. నెలకు 5 వేల ఉద్యోగాలు ఇచ్చామని, రైతు రుణమాఫీ పదేళ్లలో బీఆర్ఎస్ ఇచ్చిన మొత్తం నిధులు కంటే ఎక్కువ రుణమాఫీ కాంగ్రెస్ పాలనలో ఏడాదిలో ఇచ్చామని అన్నారు. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలలో మాత్రమే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించాం. కుల సర్వే చేసి నివేదిక అసెంబ్లీలో టేబుల్ చేశాం అని అన్నారు. దేశానికి కులగణనలో దశ దిశగా మారింది. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న సంక్షేమ అభివృద్ధి, ఏఐసిసి ఇచ్చిన కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. వెళ్ళి చేసుకోకుండా కాంగ్రెస్కి మనస్ఫూర్తిగా పనిచేసి మహానాయకురాలు మీనాక్షి నటరాజన్ అని అన్నారు. గతంలో మనకు ఎన్నో పాత అలవాట్లు ఉన్నా విడిచి కొత్త అలవాట్లు చేసుకొని మీనాక్షి నటరాజన్ మాదిరి సింప్లిసిటీగా ఉండాలని, పార్టీ కోసం మనం నిరంతరం శ్రమించాలని అన్నారు మహేష్ కుమార్ గౌడ్.